ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు.
Bajireddy Raithu channel.
3 చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
Bajireddy Raithu channel.
బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్లో కూడా గిత్తలతో తిప్పరాదు, తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి ఆ కొలతను తగ్గించబడుతుంది. టీం ఆరుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
కమిటీ సభ్యులు ముసా అప్పారావు గారు ప్రతి జతను కూడా చెక్ చేసి పంపిస్తారు. ఆ జత గేటు బయట దర్శకులు రెడీగా ఉండాలండి. తొలి కాబట్టి ప్రారంభోత్సవం కాబట్టి జతకు అవకాశం ఇచ్చారు. మిగిలిన వారు రెండో జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల హనుమంతరావు గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. కార్యకర్తలు 10 నిమిషాలు మీరు బయలుదేరి వచ్చేయండి, టైం లేదు, రావాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వకూడదు. న్యూ కేటగిరీ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సహకరించి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. స్పీడ్గా రెండో జత వారు బయలుదేరి రావాలి, మూడో జత వారు రెడీగా ఉండాలి. యేసు ప్రభు ఆశీస్సులతో తాత హర్షవర్ధన్ గారు, ధనుష్ గారు, నాగరాజుపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా. పోపూరి బాలకోటేశ్వరరావు గారు, ఇంగల్లు, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. గౌరవనీయురాలు కోదాడ శాసనసభ్యురాలు ఈరోజు మనకు గౌరవ మంత్రివర్యులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క సతీమణి పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆహ్వానితురాలుగా విచ్చేస్తున్నారు. వారిని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా శాఖంరెడ్డి శంభరెడ్డి గారు, గౌరవ స్వయం శంభలింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారిని, మన ఈ ప్రదర్శనలో అత్యధిక బహుమతి బహుకరిస్తున్నటువంటి పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్ పోసం నర్సిరెడ్డి గారిని, ఐఆర్ఏ గారిని, ప్రముఖ పారిశ్రామికవేత్త వారిని, అదేవిధంగా శాఖంరెడ్డి పద్మ గోవిందరెడ్డి గారు, కొట్టే పద్మ సైదేశ్వరరావు గారు, మాజీ ఎంపీపీ గారిని, పెద్దలందరినీ కూడా కమిటీ సభ్యులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. కొంచెం దూరంగా ఉండాలి ఈ జతలకి, కాళ్ళ దగ్గర ఉండొద్దండి, మీరు కాళ్ళకి అందుబాటులో ఉండొద్దు. ముందుకు వచ్చేసి పూజా కార్యక్రమం నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా. బాబు ఛానల్స్ వారు కొంచెం దూరంగా రండి, మీరు రండి, యువతలకు రండి. ముందుకు వచ్చి పూజా కార్యక్రమం నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, స్వయంగా శంభలింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారిని, పోసం నర్సిరెడ్డి గారిని, పెద్దలందరినీ కూడా ముందుకు రావాలండి. ఇతరులు ముందుకు రండి. ఓకే.
హాయ్ బ్రో.
మేడం గారు ముందుకు వచ్చేసి
మొత్తం 9 కార్డులు బ్రదర్. 9 అన్న, మొత్తం 11 కార్డులు brother.
దూరంగా రండి.
Hi bro.
Mahendra and Mahindra showroom, Srinivasa mechanical works, Kodad Cherukuri Prabhakar గారు మనకు ప్రతి సంవత్సరం కూడా ట్రాక్టర్ మరియు బహుమతులు ఏర్పాటు చేస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు, మీరు కొంచెం ఆ జతలకు సంబంధించిన వాళ్ళ కాళ్ళ దగ్గరికి ఎవరిని ఇతరులు ఎవరిని రానివ్వకుండా జాగ్రత్తగా ఉండండి. మీ కొత్త జతలండి తొంతి తనటానికి అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్ టీవీ మేళ్ల చెరువు గిత్తల లైవ్ ద్వారా ఈ ఛానల్స్, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. దేశ విదేశాల్లో ఎస్ఎస్ఆర్ బుల్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. దేశ విదేశాల్లో ఉన్నటువంటి వారంతా కూడా ఈ కార్యక్రమాన్ని లైవ్ ద్వారా వీక్షించవచ్చు. ఎవరు కూడా లోన్ ఉండొద్దండి. మీకు చక్కగా గ్యాలరీ ఏర్పాటు చేశారు, గ్యాలరీ మీద ఉండి తీసుకోవాలి. లైవ్ వాళ్ళు కూడా గ్యాలరీ ఉంది, గ్యాలరీ మీద తీసుకోండి.
కార్యక్రమాన్ని వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారాన్ని అందజేయడానికి
విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నిర్వాహకుల తరఫున ధన్యవాదములు. లాండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేసినటువంటి పోలీస్ శాఖ వారికి ధన్యవాదములు.
ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గారు మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితురాలు మరియు ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని సత్కరించి దేవస్థానం తరఫున జ్ఞాపికను బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి అందరూ కూడా.
జాగ్రత్త. ఇప్పుడు చేరా. స్వామి పప్పూరి గారు హాయ్ అండి. నేను మీ ఎస్ఎస్ఆర్ బుల్స్ ఛానల్ అబ్బాయిని.
సిరికోరి ప్రభాకర్రావు గారు, Srinivasa mechanical works, Mahindra and Mahindra showroom వారిని, కోదాడ వారిని మన ప్రదర్శనలు బహుమతులు బహుకరిస్తున్నటువంటి శాగంరెడ్డి పద్మాస్ గోవిందరెడ్డి గారు సత్కరించి జ్ఞాపికను బహుకరించారు.
ఏంది బ్రో ఎక్కలేకపోతున్నా?
మాజీ జెడ్పీటీసీ గారిని.
వచ్చిన
ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం తదుపరి వెంటనే అన్నదాన కార్యక్రమాన్ని కూడా గౌరవ సోదరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క సతీమణి పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా టీటీడీ కళ్యాణ మండపంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరుగుతుంది.
పడుకోవటమే పై ఒక స్టెప్ దాని మీద వేసి పడుకోవటం.
సోదరులు సోదరి మండలంతా కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలి. దూరంగా వచ్చి ప్రారంభించాలంటే ఇతరులు ఎవరు కూడా రావద్దు. బాబు ముఖ్యం, బాబు జాగ్రత్త అమ్మా, నర్సిరెడ్డి గారు, బాబు అండి జాగ్రత్త, కాళ్ళ దగ్గరికి వెళ్ళవద్దు.
అదేవిధంగా శుభ్రం చేయండి. మల్టీటచ్ విభాగంలో ప్రదర్శన అనంతరం వెంటనే న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో 13 జతల వారికి పేరు నమోదు చేస్తున్నామండి. 13 జతల వారు మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలి. డ్రా తీస్తామండి.
ఇప్పుడే మన జనాలు వస్తే ఎవరు
కేటగిరీ రా వీడియో తీసి అప్లోడ్
నీ ఫోన్ ఇస్తావా మరి? ఎక్కడ తెస్తున్నారు?
అది ఇప్పుడు చీనాన్ని రాస్తున్నా, పేర్లు రాస్తున్నా.
ఫోన్ దిగుతావు.
శైలు పెట్ట వైఫై
వైఫై
మన ఈ ప్రదర్శనలో అత్యధిక బహుమతి ట్రాక్టర్ బహుకరిస్తున్నటువంటి సీనియర్స్ విభాగంలో పోసం వెంకటరెడ్డి అండ్ సన్స్ నర్సిరెడ్డి గారు కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
ప్రారంభిస్తున్నామన్నా. లైక్ చేసిన తర్వాత లైక్ చేయనన్నా, సబ్స్క్రైబ్ చేయనన్నా. ఇంకా 10 నిమిషాలు పెట్టినాను.
ఓకే, thank you అండి. ఆహ్వానితులందరినీ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ప్రాంగణంలో ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు, క్రమశిక్షణ పాటించాలి. ఎవరైనా సరే క్రమశిక్షణ
నువ్వేం పెట్టావురా? లైవా వీడియోనా?
ప్రదర్శన కమిటీ సభ్యుల యొక్క ప్రకటించినటువంటి ప్రకటన ప్రకారం ఆ టీం రెఫరీస్ కమిటీ తరఫున పర్యవేక్షకులు ఒకరో ఇద్దరు ఉంటారు, వారు తప్ప ఇతరులు ఎవరు కూడా రాకూడదు. ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించాలి. అటువైపు మాత్రమే నీళ్లు చిమ్ముకోవాలి.
ఎవరిని రానివ్వకండి. మన పిల్లవాడు ముగ్గురు సెట్ సరిపోరు సూపర్. అర్థమవుతుందా? నేను సెట్ చేస్తా వాడి
కోర్టులోకి ఎవరు రావద్దు.
పెట్టద్దు, ఇంటర్నెట్ కావాలి కంపల్సరీగా ఆఫ్ చేయాలి.
బ్యాగులో పెట్టాలి. ఇది కాదు, నీ బ్యాగ్ నుంచి పెడతాను. ఏం మధ్యాహ్నం పోయి ఇంటర్నెట్ సెట్ చేపిస్తాను. లైవ్ పాస్వర్డ్ లోపు మరి నాది అది అదొకసారి ఇటు అది నీకు ఇచ్చింది.
చూడదాం. దీంట్లో ఫస్ట్ ఆయన
ఇక్కడ కూర్చున్నాను, ఇక్కడే కూర్చున్నాను, ఇక్కడే కానీ మాకాడే.
ఏం కాదు పో.
టైం
కొంచెం
ఇదిగో రే బుడా, వాడు పో బ్యాగ్ కొంటా, అది వాడు తెచ్చి వాడు వేసుకుంటా.
టీటీడీ కళ్యాణ మండపంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఆ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా మరి కొద్దిసేపట్లో ప్రారంభిస్తారు.
గొడుగు తీసేద్దాం, కాసేపు గొడుగు తీసి సేవ తీసి తీసి తర్వాత చూద్దాం.
250 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రి గంగరాజు యాదవ్ గారు, మోర్జంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డ్ 3578 అడుగుల 6 అంగుళములు. సేవలు హేమంత్ గారు, వేల్పూరు, జక్కుల వెంకటేశ్వర్లు గారు, శనజేవిఎల్ గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారిది. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రి గంగరాజు యాదవ్ గారు, మోర్జంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల హనుమంతరావు గారు, కుందుర్తి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రి గంగరాజు యాదవ్ గారు, మోర్జంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రావాలి, త్వరగా రావాలి, కాడి కట్టుకుని రావాలి. టేప్ ఉందో చూడయ్యా మన వాళ్ళ దగ్గర ఎక్కడ. ఓకే.
అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బయలుదేరారు. అందరూ కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. టీటీడీ కళ్యాణ మండపంలో అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు మరికొద్ది క్షణాల్లో. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రి గంగరాజు యాదవ్ గారు మోర్జంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టుకుని రావాలండి. వెంట వెంటనే రావాలి ప్రతి ఒక్కరూ కూడా.
హాయ్ బ్రదర్, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
శ్రీను, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఈ విభాగమునకు సమయము 10 నిమిషములు. ఈరోజు పల్టచ్ విభాగంలోను మధ్యాహ్నం న్యూ కేటగిరీ విభాగంలోనూ ప్రదర్శన నిర్వహించి రేపు ఉదయం రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా ఈ రోజు సాయంత్రమే వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు ఉదయం నిర్వహించేటువంటి రెండు పళ్ళ విభాగానికి ఈ రోజు సాయంత్రం పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి.
మాటను కుర్చీ అడిగెక్కించుకోవాలి. అయ్యాను కుర్చీ అడిగెక్కించుకోవాలి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రి గంగరాజు యాదవ్ గారు మోర్జంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, రెండో జత వారు రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. చెన్నాకొలను ఒక చేతితో, చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. 5 నిమిషములు ఉన్నది.
నాకు కొంచెం ఈ క్లిప్లు కొంచెం డౌన్ చేదురా,
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పూర్తి డౌన్ చేసేసి
కుర్రి గంగరాజు యాదవ్ గారు మోర్జంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హైట్ వద్దు, డౌన్ చేసేసి
డౌన్ చేయాలా? డౌన్ చేయమని.
నేను చేసేస్తాను. మొత్తం ఒకసారి డౌన్ చేసేస్తే
చేతులతో తొయ్యకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి.
ఇచ్చే నా పక్క మొత్తం డౌన్ చేసేసి అసలు కూర్చుండాలి, అది ఇబ్బంది లేదు.
ఇదిగా
మనోడి మీద కదా డౌన్ చేసిన
4 నిమిషములు ఉన్నది.
చెయ్యి.
ఎవరి చెప్పులు
మన
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుర్రి గంగరాజు యాదవ్ గారు మోర్జంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదు బ్రదర్, కొంచెం స్టాండ్ కొంచెం పడిపోయింది, ఇబ్బంది లేదు.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుర్రి గంగరాజు యాదవ్ గారు మోర్జంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మాదాల హనుమంతరావు గారు కుందుర్తి 3 నిమిషముల ఉన్నది.
ఓకే ఓకే తమ్ముడు.
చేతులతో తొయ్యకూడదు, చేతులతో తొయ్యకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. మోర్జంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుర్రి గంగరాజు యాదవ్ గారు మోర్జంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బ్రో? నువ్వు నీ ఫోన్ పట్టుకో.
2 నిమిషముల ఉన్నది. రెండవ జత రావాలి, కాడి కట్టుకుని రావాలి త్వరగా.
దానికి గొడుగు అడ్డొస్తున్నానా?
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కుర్రి గంగరాజు యాదవ్ గారు మోర్జంపాడు వారు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రావాలి, కాడి కట్టుకుని రావాలండి. ప్రదర్శన పూర్తయిన తదుపరి కాడి కట్టుకుని బయటికి వెళ్ళాలి, కాడితో సహా బయటికి వెళ్ళి ఇప్పుకోవాలి. ఒక్క నిమిషము ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుర్రి గంగరాజు యాదవ్ గారు మోర్జంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒకసారి లేవు.
30 సెకండ్లు ఉన్నది. రావాలి, రెండో జత రావాలి, కాడి కట్టుకుని రావాలి. మూడో జత వారు రెడీగా ఉండాలి. ఒక చేతితో చెన్నాకొలను ఒక చేతితో. సమయము పూర్తయినది.
ఇద్దరు కింద కూర్చుంటే ఒకళ్ళ మళ్ళీ సేమ్ ఇద్దరు డిస్టెన్స్.
కుర్రి గంగరాజు యాదవ్ గారు మోర్జంపాడు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2975 అడుగుల 9 అంగుళములు. 2975 అడుగుల 9 అంగుళములు. శ్రీను పాంప్లెట్ ప్రైజ్ చదువు ఈరోజు.
నీ ఫోన్లో
మన ఈ రోజు జరుగుతున్నటువంటి 12 టచ్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని జి ఉమాదేవి గారు హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని Sivanarayana filling station Melacheruvu proprietor Elreddy Narayana Reddy గారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి 24,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బొత్తల చిన్నసైదులు వీరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వారి కోడలు మేళ్లచెరువు వారు 14,000 రూపాయలు.
ఓకే ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
కీర్తిశేషులు బారెడ్డి గోపిరెడ్డి కామేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బారెడ్డి వెంకటరెడ్డి గారు మేళ్లచెరువు వారు.